హాయ్ అండి అందరికీ, good morning, welcome to my channel. ఈరోజు టైం వచ్చేసి 6:15 అవుతుంది. డేట్ వచ్చేసి సెప్టెంబర్ 25. నిన్న అంటే వెహికల్ తీయలేదు నేను, ఈరోజు తీసాను ఇప్పుడే. ఈరోజు బుకింగ్స్ ఎలా ఉన్నాయి, ఏంది ఎర్నింగ్స్ ఎంత అయింది అనేది చూద్దాం. మరి ఇప్పుడే డ్యూటీ ఆన్లో పెట్టుకున్నాను, చూపిస్తాను మీకు కూడా, చూడండి. టైం వచ్చి 6:15 అవుతుంది. నేను మొన్న జరిగిందంటే నిన్న కొద్దిగా మా వాళ్ళు ఊరికి వెళ్తుంటే డ్రాప్ చేయడానికి వెళ్ళాను అక్కడికి, కూకట్పల్లి వైజంక్షన్ దగ్గరికి. మొన్న అయితే 186 జరిగింది. అంటే అదే సిఎన్జి లేదు, రెండుసార్లు పట్టించాను. ఉదయం ఒకసారి పట్టించా, ఉదయం పట్టించినప్పుడు 625 ఎక్కింది. సరే నాకు ఎర్నింగ్స్ మంచిగా అవ్వలే కదా, సాయంత్రం నుంచి నా ఎర్నింగ్స్ అయితే ఏమో అని సాయంత్రం ఆన్ చేసిన, మళ్ళీ సిఎన్జి పట్టించి సాయంత్రం నాకు 410 ఏమో 10 20 ఎక్కింది సిఎన్జి. తర్వాత రెండోసారి కూడా అది పట్టించి నాకు ఒకే ఒక బుకింగ్, లాస్ట్ బుకింగ్ అది చూపించాను కదా, అదే ర్యాపిడోలో గాజుల రామారం పోయింది, అదే లాస్ట్. దాని తర్వాత బుకింగ్స్ లేవని ఇంటికి వచ్చేసా. అందుకైనా సిఎన్జి ఉందన్నమాట మనం పట్టించింది. ఈ సిఎన్జి అయిపోయిన తర్వాత మనం తర్వాత పట్టిద్దాం, అందుకే పట్టిలేదు, ఉంది కదా అని. రీడింగ్ 0 చేసుకున్నాను. ర్యాపిడో ఆన్లో ఉంది, ఓలా కూడా ఆన్లో పెట్టాను. ఊబర్ ఆన్ చేయలేదా? ఊబర్ కూడా ఆన్లోనే ఉంది. ఓకేనండి, అయితే తర్వాత ఏదైనా బుకింగ్ వస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా మరి. బాయ్. హాయ్ అండి, ఉదయం 6:15 స్టార్ట్ చేసిన, ఇప్పుడు టైం వచ్చేసి 4:15 అయింది. ఎన్ని బుకింగ్స్? 6 బుకింగ్స్, 6 బుకింగ్స్ కంప్లీట్ చేసినాను. ఎంత అయింది ఏందని మీకు కూడా చూపిస్తాను చూడండి. ఉదయం నుంచి మీకు చూపించలేదు కదా, బుకింగ్స్ ఏం రాలేదు మరి. ఉదయం పూట కూడా చాలా డల్గా ఉంటాయి. నాకు ఒక్కరికి ఎలా ఉందో అందరికి ఎలా ఉందో ఏమో మరి, చూద్దాం మరి, మీకు చూపిస్తా చూడండి ఎంత జరిగింది ఏంది అనేది. చూడండి ర్యాపిడో ర్యాపిడోలో 3 బుకింగ్స్ అయినాయి. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి 11:26కి. ఇది ఎక్కడి నుంచి? బొల్లారం నుంచి SBI bank building Dammaiguda Kapra 11 kilometres 231 ఇచ్చిండు మనకి. 231 వచ్చింది. 35 నిమిషాల టైం పడ్డది మనకి ఇది. దాని తర్వాత ఇది క్యాబ్ ప్రీమియం. ఇది కాప్రా. ఈ కాప్రా నుంచి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12కి. ఇది 19 కిలోమీటర్లకి 414 ఇచ్చిండు. 61 నిమిషం టైం పడ్డది మనకు. దాని తర్వాత ఇది బంజారా హిల్స్, బంజారా హిల్స్ నుంచి ఇక్కడికి ప్రగతి నగర్. ఇది ఇప్పుడు ఈ డ్రాప్ అయిపోయినాక నేను ఫోన్ చేశాను నేను ఇప్పుడు లాస్ట్. ఇది మనకు 20 కిలోమీటర్లకి 287, గంట 15 నిమిషాలు టైం పడ్డది మనకు. ఇదంటే 40 రూపాయలు క్యాన్సల్, ఒకటి క్యాన్సిల్ చేసినాడు, అది 40 రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది డబ్బులు. మొత్తం కలిసి 1072 రూపాయలు అయింది ర్యాపిడోలో. తర్వాత ఊబర్లో కూడా 3 బుకింగ్స్ కంప్లీట్ అయ్యాయి. దీంట్లో 2 నేను క్యాన్సిల్ చేసిన. ఇది ఫస్ట్ బుకింగ్ స్టార్టింగ్ ఈరోజు 6:40కి వచ్చింది ఎయిర్పోర్ట్. 45 కిలోమీటర్లకి మనకు 733 ఇచ్చిండు. క్యాష్ కలెక్షన్ ఏమో 769 వచ్చింది. మనకు వచ్చింది 733. 1 hour 3 minutes, గంట 3 నిమిషాలు టైం పడ్డది మనకు. దాని తర్వాత నాకు బుకింగ్ రాలేదు ఎయిర్పోర్ట్లో. చాలా వెహికల్ కూడా ఉన్నాయి, 400 వెహికల్ ఏమో చూపించాయి సీరియల్ నెంబర్. వదిలి అని టౌన్లోకి వచ్చేసిన. టౌన్లోకి వచ్చినాక ఇక్కడ లక్డీ కాపుల నుంచి బోయినపల్లి, ఇది 11 కిలోమీటర్లకి 257 ఇచ్చిండు. క్యాష్ కలెక్షన్ 269. టైం వచ్చేసి 31 నిమిషం పడ్డది మనకు. దాని తర్వాత ఇది క్యాన్సిల్ చేసిన. దాని తర్వాత ఇది ఓల్డ్ బోయినపల్లి నుంచి న్యూ బొల్లారం, ఇది 9 కిలోమీటర్లు, 9.5 కిలోమీటర్లకి 209, 219 క్యాష్ కలెక్షన్ వచ్చింది. 209 రూపాయలు మనకి ఇచ్చిండు. 31 నిమిషం టైం పడ్డది మనకు. మొత్తం కలిపి ఈ ఒక రూపాయి తక్కువ 1200. కౌంటింగ్ చేద్దాం. 1199 ఇంటూ 1072, 2271 అయింది ఇప్పటికి. టైం వచ్చేసి 4 అయింది. 10 గంటలు, 10 గంటలు డ్యూటీ చేస్తే ఇప్పటికి 2271 అయింది. చూద్దాం మరి, వర్షం అయితే పడుతుంది టౌన్లో, ఎలా ఉంటుందో ఏందో మనం చూడాలి. ఓకేనండి, అయితే తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను మరి బుకింగ్ ఏదైనా చేస్తే ఇంకా. బాయ్. హాయ్ అండి, లాస్ట్ ఒక బుకింగ్ చేశాను, అదొకటి చూపిస్తాను చూడండి. అక్కడ ప్రగతి నగర్లో ఉన్నాయి కదా బాచుపల్లిలో, అక్కడ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చింది లాస్ట్ బుకింగ్. అక్కడ డ్రాప్ చేసి ఇంటికి వచ్చేసాను. అది ఎంత వచ్చింది ఏంటనేది చూపిస్తా చూడండి. కిలోమీటర్లు కూడా చూపిస్తాను, ఎంత జరిగింది ఏంది అనేది చూడండి. ఈరోజు వచ్చేసి 199 కిలోమీటర్స్ తిరిగిన. అంటే ఉదయం సిఎన్జి ఉండేది కదా, ఆ సిఎన్జి కాక బాచుపల్లిలో మళ్ళీ ఒకసారి పట్టించా, ఆడ ప్రెషర్ లేదు, 530 ఎక్కింది. మరి అది ఒక బుకింగ్ ఆ నుంచి ప్రగతి నగర్ నుంచి ఇక్కడికి రైల్వే స్టేషన్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చేసరికి అది చూడండి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డ్రాప్ చేసి ఇక్కడికి వచ్చా. ఇక్కడికి సుచిత్ర, నేను ఉండేది ఇక్కడే సుచిత్ర, ఇక్కడికి వచ్చాను. అప్పుడే హాఫ్ ట్యాంక్ దిగిపోయింది. అట్లా ఉంది సిఎన్జి పని. ఈరోజు తిరిగిన కిలోమీటర్లు అయితే 199. అది రెడీ. చూడండి, లాస్ట్ ట్రిప్ అనేది ర్యాపిడోలోనే అక్కడ ప్రగతి నగర్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డ్రాప్ చేశాను. ఇది 18.62 కిలోమీటర్స్. మనకు గంట 5 నిమిషాలు పడ్డది ఈ టైం మామూలుగా అయితే. దీంట్లో 61 మినిట్స్ చూపిస్తుంది. దీంట్లో మనకు 533 రూపాయలు, 533 రూపాయలు వచ్చింది మనకి. దాని తర్వాత 605. ఊబర్లో చేయలేదు. ఆ త్రీ బుకింగ్స్ ఆల్రెడీ చూపించా కదా నేను, అంతే అండి. 16 5 ర్యాపిడో అది. ఊబర్ 1199. ఈరోజు అయిన బుక్ మనకి ఎర్నింగ్స్ వచ్చేసి ఇదే అండి, 2804 రూపాయలు. దీంట్లో సిఎన్జికి నాకు ఒక 800 సిఎన్జి పోయింది. 800 ఎంత కిలోమీటర్లు వచ్చేసి 199 కదా, 199, 900 CNG minus 900 CNG 1800 దీంట్లో -130 ఊబర్, మనకు సేవ్ అయింది 1774 రూపాయలు. ఇది నా ఎర్నింగ్స్ ఈరోజు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Okay, bye.